Raithe Raju raithe Raju raithe Raju.
మనం షాద్ నగర్ దగ్గర సర్దార్ నగర్ కురగూడలో ఉన్నాము. మనతో పాటు విజయ్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు. సారు సొనాలి కోళ్లను పెంచుతున్నారు, natukolla pempakam. సారు యాక్చువల్ గా ఆర్గానిక్ టైప్ లో పెంచాలి, ఆర్గానిక్ ఫార్మింగ్ కానీ ఆర్గానిక్ పద్ధతుల్లో పెంచడంలో చాలా కృషి చేస్తున్నారు, చాలా నేర్చుకుంటున్నారు, చాలా బయట కూడా నాలెడ్జ్ తీసుకొని పెంచుతున్నారు. ఈ పౌల్ట్రీ రంగంలో ప్రవేశించి సార్ ఎంతకాలం అయింది, అసలు ఈ కోళ్లను ఎలా పెంచుతున్నారు, ఈ షెడ్ ఏంటి, దీనికి ఎంత ఖర్చు అవుతుంది, ఈ బ్రీడ్ ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు, సార్ అడిగి కనుక్కుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, సోనాలి కోళ్ళను ఎంతకాలం నుంచి పెంచుతున్నారు సార్ మీరు?
నేను అరౌండ్ 12 months అయింది సార్ స్టార్ట్ చేయబట్టి. నేను ఫస్ట్ 2 బ్యాచ్లు మాత్రం ఆర్గానిక్ సైడ్ కాకుండా 50-50% లా పెంచాను. కానీ ఈ బ్యాచ్ మాత్రం కంప్లీట్ టు కంప్లీట్ ఆర్గానిక్ పెంచాలనే కాన్సెప్ట్ తోటి 100% ఆర్గానిక్ సైడ్ వచ్చాను సార్.
ఆర్గానిక్ సార్. సార్, ఇప్పుడు సోనాలి కోళ్ళకి మన నాటుకోళ్ళు అంటారు కదా సార్, వాటికి వీటికి తేడా ఏంటి సార్?
ఈ అంటే దీంట్లో మనకు ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లు ఉన్నాయి సొనాలి ఒకటి, అసిల్ ఒకటి సార్.
సోనాలి అసలు
ప్లస్ మన దేశీవాలి రకాలైన ఒరిజినల్ అసిల్ కోళ్ళు ఇటు ఉన్నాయి.
నాటుకోళ్ళు,
ఇప్పుడు మనం క్రాస్ అసిల్, అసిల్ ప్లస్ అదే అసిల్ అంటే మన దేశీ రకాన్నే అసిల్ అంటారు సార్, ఊరుకోళ్ళ.
అసిల్ అంటారు.
అయితే ఊరుకోళ్ళకి వచ్చే వరకు ఏంటంటే దాని ప్రొడక్షన్ అవుట్పుట్ అనేది చాలా టైం టేకింగ్ ఉంటుంది, ఈ రెసిస్టెన్స్ పవర్ తక్కువ ఉంటుంది, ఏమైనా చిన్న రోగం వచ్చినా చనిపోవడం, ప్లస్ దాని ప్రొడక్షన్ అవుట్పుట్ అనేది గిట మన లేట్ ఉంటుంది అనమాట.
అవును, తక్కువ ఉంటుంది, చనిపోవచ్చు. అవును,
లేట్ కానీ గుడ్లకు వచ్చేది కానీ, గుడ్లకు అది ఒక్కసారి మా అంటే 3, 8, 9 మా అంటే లాస్ట్ 12, 11, 13 వరకే ఇస్తుంది, వేయబుల్ కాదు.
కమర్షియల్గా వేబుల్ కాదు.
మళ్ళీ అసిల్కి వచ్చే వరకు ఏమైతుందంటే అది దేశీ రకం మిక్స్ ఉంది కాబట్టి దాంట్లో నాటుకోడి లక్షణాలే దాంట్లో ఎక్కువ ఉన్నాయి కాబట్టి అదేమంటే పిక్కింగ్ పొడుచుకోవడం, దాన్ని ఖచ్చితంగా ముక్కులు కత్తరియాలి. ముక్కులు కత్తరియలేమంటే పిక్కింగ్ ఎక్కువ ఉంటుంది, దాని తోకలు ఉండకపోవడం, మీద బొచ్చు మొత్తం రాలిపోవడం.
పిక్కింగ్ ఎక్కువ.
ఎప్పుడైతే మనం కస్టమర్ దగ్గర పోతామో ఇవ్వడానికి, అంటే కస్టమర్ కన్జ్యూమర్ తీసుకుపోతాడో ఇష్టపడాడు అనమాట. దాని ఆకారం చూసే
అవును, ఇది ఏంటి డిష్ వచ్చింది.
గలీజ్ ఉంటది అనమాట కనిపించడం, పిక్కింగ్ ఉండడం వల్ల పొడుచుకో తత్వం ఎక్కువ ఉంటది, రక్తాలు కారుతాయి.
అవును,
4-5 కలిసి ఒక దాన్ని చంపేస్తాయి గిట.
అబ్బా,
దానికి ఉండేది ఏమంటారు అగ్రెసివ్నెస్ ఎక్కువ ఉంటది, నేచర్ అగ్రెసివ్నెస్ ఎక్కువ ఉంటది.
దాని నేచర్ అది. పందెం కోడి టైప్ ఉంటుంది.
ప్లస్ అయితే దాంట్లో ప్లస్లు ఉన్నాయి, దాంట్లో గిట మైనస్లు ఉన్నాయి. ఇవి మైనస్లు అయితే ప్లస్లు ఏంటంటే అది ఎంత తింటే అంత వెయిట్ పెరుగుతుంది.
ఓకే.
ఒకవేళ మన దగ్గర ప్రొడక్షన్ ఆగింది, పోలేవు. పోకున్నా గిట దానికి ఫీడ్ ఇచ్చినాం అనుకోండి, అది 2 కిలోలు అవుతుంది, 3 కిలోలు గిట అవుతుంది,
ఓహో, ఫీడ్ ఇచ్చే కొద్దీ పెరుగుతుంది.
పెరుగుతుంది. కానీ మనం సొనాలి సైడ్ ఎందుకు రావాల్సి వచ్చిందంటే దీన్ని కంప్లీట్ టు కంప్లీట్ న్యాచురల్ గా పెంచొచ్చు, ఒకటి ఆర్గానిక్ గా పెంచొచ్చు, ప్లస్ లో ఆఫ్ కాస్ట్ లో మనం పెంచొచ్చు. దీనికి రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ.
ఓకే.
గుడ్లు పెట్టేది మనం కాదు, మనం గుడ్ల సైడ్ పోవాలన్నా గిట గుడ్లు గిట ఎక్కువ పెడుతుంది వేరే కోళ్ళతో పోల్చుకుంటే.
ఓకే.
360 డేస్ లో 180 ఎగ్స్ పెడుతుంది. ప్లస్ ఫీడ్ కన్జంప్షన్ గిట తక్కువ ఉంటుంది, ఎక్కువ ఉండదు. దీని మాక్సిమం వెయిట్ గిట ఫీమేల్ అయితే 1.2 నుంచి 1.5 మాక్సిమం.
ఫీమేల్
అదే కోడి అయితే.
కోడి అయితే
అదే పుంజ అనుకోండి మాక్సిమం 1.8 to 2 kgs.
Like some దేశవాళీ కోళ్ళ
దేశవాళి కోడి మీట్ గిట రెడ్ మీట్ ఉంటుంది, వైట్ మీట్ ఉండదు.
రెడ్ మీట్ సేమ్ ప్రోటీన్ వాల్యూ ఉంటుంది.
సేమ్ దీన్ని రీప్లేస్ ఆఫ్ దేశీ కోడిని రీప్లేస్ లా విత్ ఇమ్యూనిటీ సిస్టమ్ తోటి, హై ఇమ్యూనిటీ సిస్టమ్ తోటి సోనాలి కోళ్ళు వచ్చినాయి.
సోనాలి కోళ్ళు వచ్చి
కాబట్టి ఇది రైతులకు గిట వేయబుల్ అన్నమాట.
వేయబుల్. సార్ ఇప్పుడు చాలా మంది ఈ రంగంలోకి వస్తున్నారు, ఫార్మింగ్ రంగంలోకి.
అవును సార్.
ఇన్వెస్ట్మెంట్ ఎలా ఉంటుంది సార్ ఇది? ఇన్వెస్ట్మెంట్
అంటే basics shed sir, shed తర్వాత నేను చేసుకున్నది ఆర్గానిక్ పద్ధతి కాబట్టి ఏం ప్లాంట్స్ వెజిటేబుల్స్ ఏం చేసుకున్నా ఈ ఏదైతే బ్యాచ్ తెస్తామో బ్యాచ్ తెచ్చే కంటే ముందే ఒక 45 డేస్ నుంచి మనం రెడీ ఉండాలి.
ఓకే ఓకే.
అది రెడీ అయినాకనే బ్యాచ్ తెచ్చుకోవాలి.
బ్యాచ్ తెచ్చుకోవాలి.
నేను చేసే పద్ధతిలో బయటికి నాకు తేడా ఏంటంటే అన్ని నేను ప్రొడ్యూస్ చేసుకుంటున్నా కాబట్టి నాకు తక్కువ ఉంది సార్ కాస్ట్, ప్రొడక్షన్ కాస్ట్ అనేది తక్కువ, డైలీ మెయింటెనెన్స్ అనేది తక్కువ.
మీరు చేసి తక్కువ కాస్ట్, తక్కువ తక్కువ తక్కువ. చిక్స్ లో కొనుక్కొచ్చారా లేకపోతే 1 మంత్?
నేను అంటే ఆ రిస్క్ ఫ్యాక్టర్ పెట్టుకోలేదు సార్ ఫస్ట్, ఎందుకంటే బ్రూడింగ్ లా మనకు ఎక్స్పీరియన్స్ తక్కువ ఉంది కాబట్టి బ్రూడింగ్ చేయడము అదొక కొంచెం కష్టమైంది.
ఓకే.
అంటే లాభ బ్రూడింగ్ వన్ డే చిక్ తోటే ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది.
చిక్స్ తెస్తే
కానీ నేనేం చేశానంటే 1 మంత్ చిక్కు తెచ్చాను.
1 month. Okay
1 month చిక్కు తెచ్చి అప్పటికి వ్యాక్సినేషన్లు అవి ఏవి ఉంటాయో అవి నా ముందర కావు.
ఓకే. ఈ 1 మంత్
దాని తర్వాత నేను కంప్లీట్ దీన్ని ఆర్గానిక్ సైడ్ తీసుకురావచ్చు అనేది కాన్సెప్ట్ సార్.
ఓకే, వన్ చిక్కుకు 1 మంత్ దానికైతే మొటాలిటీ తక్కువ ఉంటుంది, వ్యాక్సినేషన్ ప్రాబ్లం పోతుంది.
తక్కువ ఉంటుంది, వ్యాక్సినేషన్ ప్రాబ్లం పోతుంది అనేది నా ఆలోచన సార్.
ఓకే. ఎక్కడి నుంచి తెచ్చారు సార్ ఇవి?
ఇవి నాకు విజయ్ సార్ అని మన పర్సన్ పంపించారు సార్, నల్గొండ నుంచి విజయ్ సార్ అని.
నల్గొండ నుంచి. ఓకే సార్. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి సార్ మన దగ్గర?
సార్ నేను 800 తెచ్చాను సార్.
ఎన్ని పెంచుతున్నారు ఇక్కడ? 800
800 తెచ్చాను. ప్రజెంట్ 700 to 750 వరకు ఉంటాయి సార్.
ఉంటాయి సార్.
ఉంటాయి.
అంటే మీరు ఇప్పుడు 1000 కోళ్ళకి ఇంత స్క్వేర్ ఫీట్ ఎంత ఉండాలి? ఇది దీనికి మెజర్మెంట్స్ ఉంటాయా?
అంటే లిటరల్ చెప్పాలంటే ఇప్పుడు నా దగ్గర ఉన్న షెడ్ ప్రకారం అయితే 3000 క్యాపబుల్ సార్, క్యాపబుల్.
3000 క్యాప్. మీరు ఇక్కడ ఇప్పుడు
కానీ నేను మాత్రం 1000 అనే టార్గెట్ తోటి దిగాను. దానికి మనం ఆర్గానిక్ లో వెళ్తున్నాం కదా, తట్టుకుంటుందో తట్టుకోదో, ఇక అన్ని కాన్సిక్వెన్సెస్ ఆలోచించి రిస్క్ ఫ్యాక్టర్ తక్కువ ఉండేటట్టు ప్లాన్ చేసుకున్నా సార్.
అంటే కొంచెం ప్లేస్ అనుకున్న దానికన్నా ఎక్కువ వదిలేదు, ఎక్కువ వదిలేదు, డబుల్ వదిలేదు.
ఎక్కువ ఎక్కువ వదిలేరు, డబల్ వదిలేరు.
ఓకే, మొటాలిటీ తగ్గిపోయిందా సార్ మీకు?
మోటాలిటీ చాలా లేదు సార్, మోటాలిటీ లేదు. ఎందుకంటే మనం న్యాచురల్ పద్ధతులు ఇస్తున్నాం కదా సార్, అన్ని యాంటీబయాటిక్స్ కానీ అవన్నీ లేకుండా.
అవును అవును అవును.
ఎప్పుడైతే మెడిసిన్ తీసుకుంటాయో ఆ మెడిసిన్ కి మళ్ళీ ఇంకో మెడిసిన్ అటాచ్ కావాలి.
Okay okay.
మనం ఏం చేస్తున్నాము, మనము వేపాకు పొడి వాటర్లు ఇస్తున్నాము, పసుపు ఇస్తున్నాము, అల్లం వెల్లిపాయ ఓ రోజు ఇస్తాము. నాకు తక్కువ కాస్ట్ లా ఉల్లిగడ్డలు దొరికినాయి అనుకోండి, అవి ఇక్కడ చేసి ఇస్తాము.
ఓకే, వేస్తున్నారు.
ఇంకా ఎన్ని విధాలు ఉంటే అన్ని విధాలు సార్, ఆర్గానిక్ గా న్యాచురల్ గా.
ఓకే సార్, దీనికి ఇప్పుడు వాటర్ రెగ్యులర్ గా ఇవ్వాలి, ఏ పద్ధతిలో ఇస్తున్నారు సార్ వాటర్ ట్యాంకర్స్?
అవును సార్, ట్యాంకర్ పెట్టుకున్నాం సార్. ట్యాంకర్ కు ఒక అటాచ్మెంట్ సపరేట్, ఏదైనా ఇప్పుడు పసుపు ఇవన్నీ ఉంది కదా, ఒక చిన్న ట్యాంక్ పెట్టుకున్నాం, దాని అటాచ్మెంట్ తోటి ఇచ్చేస్తాం సార్.
అటాచ్మెంట్ చేసి.
వాల్స్ ఇచ్చుకున్నాము. రెగ్యులర్ వాటర్ ఒక దాంట్లో ఉంటుంది, మెడిసిన్ వాటర్ ఒక దాంట్లో ఉంటుంది.
సార్ మీరు ఇప్పుడు దీంట్లో ఎంతమంది పని వాళ్ళు, దీనికి ఎంతమంది పని వాళ్ళు కావాలి? 1000 కోళ్ళు అని పెట్టుకున్నారనుకోండి, సొంతంగా చేసుకోవచ్చా లేదా?
మేము అవును సార్, సొంతంగా చేసుకుంటే ప్రాఫిటబుల్ సార్ ఇది.
ఓకే,
ఇక నేను దీనికి 100% టైం కేటాయించలేను కాబట్టి నేను పెట్టుకున్నాను. ఒక ఫ్యామిలీ ఉన్నారు నా దగ్గర, 7 years నుంచి వర్క్ చేస్తారు. నా దగ్గర విజయ్ అని ఇంకో పర్సన్ ఉన్నాడు.
పర్సన్ ఉన్నారు. ఓకే,
లిటరల్ చెప్పాలంటే ఆడే అన్ని పుషప్ నాకు, లేకుంటే నేను గిట్ట ఏం చేయలేను.
ఓకే ఓకే,
అన్న మార్నింగ్ లేపి మరి ఆడే తీసుకొస్తాడు, అన్న ఏమే ఈరోజు ఇంకా లేవలేవు పాపోదాం షెడ్ కానీ.
తీసుకొస్తారు. మామూలుగా 1000 కోళ్ళకైతే ఒక ఇద్దరు పర్సన్స్ ఉండు, మీతో పాటు ఒక్కరుంటే సరిపోతుంది,
లేదు సార్, 3000 4000 గిట్ట ఒక ఇద్దరు ఫ్యామిలీ మెయింటైన్ చేయగలుగుతారు.
మెయింటైన్ చేయగలుగుతారు.
కానీ నేనేంటంటే ఆర్గానిక్ పద్ధతిలో పోతున్నా కాబట్టి చూద్దాం ఫస్ట్ బ్యాచ్ అవుట్పుట్ ఎట్లుంటుందో. Organic side first batch sir ఇది, దీని అవుట్పుట్ ఏందో చూసి దీన్ని లార్జ్ స్కేల్ చేయాలనేది కాన్సెప్ట్.
ఎలా
నా కాన్సెప్ట్ మెయిన్ మీట్ పర్పస్ కాదు సార్, కాదు నేను ఓపెన్ చెప్తున్నాను, మీట్ పర్పస్ నేను బయటికి ఇయ్యదలుచుకోలేదు సార్.
అంటే ఇది మీట్ పర్పస్ కాదు, ఇది తెలుసు.
దీంత మంచిగా ప్రొడ్యూస్ చేసుకొని దీన్ని మీట్ పర్పస్ ఇచ్చామనుకోండి, రేట్ ఎక్కువ ఉంటుండొచ్చు, కానీ దాని ద్వారా వచ్చే ప్రొడక్ట్స్ ఇంకెక్కువనే కదా సార్. నాకు మెయిన్ ఎగ్ సార్,
అవును, ఎగ్, ఎగ్
ఎగ్ పిల్లలకు ప్రెగ్నెంట్ లేడీస్కి ఇవ్వాలనేది నా టార్గెట్ సార్.
టార్గెట్. ఎగ్ మార్కెట్ బాగుందా సార్? నాటుకోళ్ళ ఎగ్ ఇది లైక్
నిజం జరగాలంటే మీరు మార్కెట్ లేడన్నా దేవులాడండి సార్, నాటుకోడి గుడ్డు దొరకదు సార్.
దొరకదు, కానీ చాలా కష్టం. నాటుకోడి గుడ్డు అంటారు కానీ అది నాటుకోడిదే కాదు సార్.
కాదు, బ్రౌన్ ఎగ్ ఉంటుంది.
మామూలుగా ఇప్పుడు ఒక 1000 కోళ్ళు పెంచుకున్నారు అనుకోండి, ఎన్ని నెలలకి ఇది మనం మార్కెట్ చేసుకోవచ్చు సార్?
అవును సార్, 4 months చిక్కు దశ నుంచి 4 months sir.
చిక్కు దశ నుంచి 4 months,
4 months నుంచి మనం అవుట్పుట్ స్టార్ట్ అవుతుంది. మనకు వెయిట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకో 1 month ఎక్కువ వేసుకోవాలి.
1 month పెంచుకోవాలి.
ఇక నేను ఆర్గానిక్ పద్ధతిలో పెంచుతున్నాను కాబట్టి నాకు ఒక 15 days అటు ఇటు కావచ్చు. ఎందుకంటే నేను కంప్లీట్ ఫీడ్ ఇవ్వట్లేదు కదా సార్, దాంట్లో అన్ని అందుతాయో అందయో. సో 15 days late కావచ్చు, అయినా సరే అదో సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కదా సార్.
లేట్. అవునా? అంటే ఇయర్లో 3 బ్యాచెస్ తీయచ్చు.
నా 3 బ్యాచెస్ తీయొచ్చు సార్.
3 బ్యాచెస్ లో ఎంత ఇన్కమ్ సంపాదించవచ్చు సార్ ఒక 1000 కోళ్ళకైతే?
1000 కోళ్ళకైతే నా టార్గెట్ ప్రకారం ఒక 3-4 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి ఈజీగా ఒక 50 to 80, 1 lakh వరకు కూడా తీయొచ్చు సార్.
తీయచ్చు.
తీయొచ్చు.
అంటే ఎవరి దగ్గర జాబ్ చేయకుండా మన సెల్ఫ్ సస్టైన్సీ మనకు మనమే చేసుకోవచ్చు.
సెల్ఫ్ సర్చ్ చేయొచ్చు, చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఒక్క మంచి యంగ్ పర్సన్ అయితే ఒక్క పర్సన్ డైలీ 2 hours 3 hours కేటాయిస్తే సఫిషియంట్.
ఒక Sufficient sir. Sir, ఇది ఎగ్గు ద్వారా ఎక్కువ లాభం ఉంటుందా లేదా మాంసం విక్రయించడం ద్వారా ఎక్కువ లాభం ఉంటుందా?
అంటే దీన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ చేసుకుంటారు సార్.
ఓకే.
ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ చేసుకుంటారు. నా కాన్సెప్ట్ ఏంటంటే ఎగ్ పర్ ఇయర్ 360 days లా 180 ఎగ్స్ ఇస్తుంది సార్.
180.
యావరేజ్ గా మనం 12 రూపీస్ సేల్ చేస్తాం రీసేల్, రీటైల్ మార్కెట్ అయితే రీటైల్.
ఉంటుందా?
అదే కస్టమర్ కి డైరెక్ట్ మనం ఇచ్చినామంటే 15 రూపీస్ వరకు ఇవ్వచ్చు సార్.
ఓకే ఓకే.
దీనికి ఉంది డిమాండ్ ఉంది, కానీ నేను ఆ డిమాండ్ గిట్ట ఏంటంటే ప్రతి ఒక్కరు తీసుకోవాలన్న కాన్సెప్ట్ లో నేను 12 రూపీసే సేల్ చేస్తున్నాను.
డిమాండ్ ఉంది. ఓకే ఓకే చేస్తుంది.
12 రూపీస్కి అవి ఇస్తలేదు, 12 రూపీసే ఇస్తున్నాను. యావరేజ్ గా 12 రూపీస్ ఇంటూ 180 వేసుకున్నా గిట మనకు అరౌండ్ 2000 3000 వరకు వస్తుంది సార్ ఎగ్.
ఓకే సార్, దీంట్లో నష్టాలు ఎలా వస్తాయి సార్? దీంట్లో కొంతమంది నష్టాలు నష్టపోతున్నామని కూడా చెప్తుంటారు.
అవును సార్,
ఆ పరిస్థితులు ఎలా వస్తాయి sir?
Maintenance sir, maintenance main.
Maintenance
ఎందుకంటే దాన్ని బేసిక్ ఎప్పుడైతే ఒక్కదానికి రెండు దానికి ప్రాబ్లం రాగానే దాన్ని మనం చూసుకున్నాం అనుకోండి సార్, అది మొత్తం మల్టిప్లై కాదు, మొత్తం స్ప్రెడ్ కాదు.
స్ప్రెడ్ కాదు,
పోతే ఆ ఒకటి రెండు మనం తీసి పక్కకి వేసుకున్నాం అనుకోండి, మిగతాదంతా సేఫ్.
సేఫ్ అవుతుంది.
అది ఒకదాన్ని చూసినప్పుడు ఇది ఒకదానికి వచ్చిందిగా లైట్ అని మనం దాన్ని కొంచెం నెగ్లెక్ట్ చేసినాం అనుకోండి, అది కాస్త నెక్స్ట్ డే మార్నింగ్ వరకు 10 అవుతుంది, ఆ 10 కాస్త 100 అవుతుంది, 100 కాస్త మొత్తం బ్యాచ్ కొలాప్స్ అవుతుంది.
ఓకే ఓకే సార్, దీంట్లో లాభాలు చేయాలంటే మెయిన్ కేరింగ్ ఉండాలి, అబ్జర్వేషన్ కూడా
కేరింగ్ ఉండాలి, అబ్జర్వేషన్ ఉండాలి. మనకు అర్థమైపోతుంది సార్ రోజు వచ్చేటోళ్ళకు అది ఏంది, అది యాక్టివ్ ఉందా లేదా, యాక్టివ్ లేకుంటే ఏమైతుంది. ఏదైనా యాక్టివ్ లేదనుకోండి సపరేట్ తీసుకుని దానికి సపరేట్ చేసేయాలి.
సపరేట్ చేస్తాం.
సపరేట్ చేసేసాం అనుకోండి ఆ దాని రోగం వేరే దానికి రాదు కదా, అప్పుడు మనం సేఫే.
ఓకే ఓకే సేఫ్.
పోతే ఒకదానితోటి పోతుంది, మళ్ళీ 100కి వచ్చింది అనుకోండి 100 పోతాయి కదా.
ఓకే, అవును కరెక్ట్.
అది మొక్కజొన్న పల్వరైజ్ చేస్తాం సార్, మక్క పిండి అంటారు కదా, మక్క పిండి.
ఒక్క పిండి.
నెక్స్ట్ మన తవుడు సార్, ఆయిల్ కంటెంట్ ఉన్న తవుడే. మేము డైరెక్ట్ రైస్ మిల్కి వెళ్ళి నావేవైతే వడ్లు పండిస్తానో మేము రైస్ తీసుకుంటాం కదా, ఆ రైస్కి వెళ్ళి వచ్చిన అవుట్పుట్ ఉంటుంది కదా తవుడు, అదే వాడతా ఆర్గానిక్ గా ఆ తవుడు.
ఓకే ఓకే ఓకే.
నెక్స్ట్ మళ్ళా మా రైస్ they పరం దొరుకుతుంది, అంటే నూక అంటారు కదా సార్, ఆ నూక అదే కొంటాం,
అది ఫీడ్ అది ఉంటుంది.
అదే తెచ్చుకుంటాం. మక్క మేమే తయారు చేసుకుంటాం.
Okay okay
ఎప్పుడన్నా తక్కువ పడితే మాత్రమే పర్చేజ్ చేస్తాం, కానీ లేదంటే మా ఓన్ ప్రొడక్షన్ ఉంటుంది మక్క గిట.
okay sir.
Azolla ఒకటి.
Azolla, okay.
next కూరగాయలు ఇప్పుడు చూశారు కదా సార్, టమాటా, నెక్స్ట్ క్యాబేజీ, వంకాయ, ఆకుకూరలు మేము 3 రకాలు ఇస్తాం సార్.
టమోటా అన్ని ఇచ్చారు, క్యాబేజ్, వంకాయ, ఆకుకూరలు కూడా ఇచ్చారు మీరు.
ఆకుకూరలు వచ్చేసి పాలకూర ఇస్తాం, తోటకూర ఇస్తాం, మెంతం కూర ఇస్తాం, కొత్తిమీర ఇస్తాం.
అవును, ఇస్తారు.
4 వెరైటీలు ఇస్తాం. 4 వెరైటీలు ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి.
అవును,
క్యాబేజ్ ఒక రోజు, వంకాయలు ఒక రోజు.
మంచి ప్రోటీన్ వాల్యూ ఉండేది ఇస్తున్నారు.
మీరు అంటే దానికిట ఎత్తి కొట్టకుండా డైలీ ఒకటే ఇస్తే ఎత్తి కొట్టదు కదా సార్.
100. అవును అవును
ఒక్కొక్క రోజు వెరైటీ ఇచ్చినాం అనుకోండి, అది గిట్ట ఇష్టపడి తింటది.
అవును అవును.
మనం ఎట్లా తింటామో సేమ్ అట్లే సార్. ఆ టైప్లో నేను దాన్ని తీసుకోపోతున్నా.
సార్ మామూలుగా చాలా మంది దానా అంటే మీరు అన్నట్లు మొక్కజొన్న పిండి కానీ రైస్ తౌడు కానీ ఇస్తున్నారు.
అవును సార్,
కానీ మీరు చాలా వేరే చాలా డిఫరెంట్ ఫుడ్లు వెజిటబుల్ కూడా ఇస్తున్నారు.
అవును సార్.
తేడా ఏంటి సార్, ఏంటి ఉపయోగం?
నా కాన్సెప్ట్ ఏంది సార్, దీన్ని ఎంత తక్కువలా చేసుకుంటే అంత ప్రాఫిట్ అనేది నా కాన్సెప్ట్ సార్. ఇప్పుడు యావరేజ్ గా నేనున్న 800 కోళ్లకు 100 గ్రామ్స్ లెక్క పర్ డే ఇచ్చిన 80 kgs of feed ఇవ్వాలి సార్.
ఓకే, 100 grams
100 grams each బర్డ్కి ఇవ్వాలి. 80 kgs of feed ఇవ్వాలి నేను వీటికి.
okay, 800.
ఈ 800 బయటకెళ్ళి నేను పర్చేజ్ చేసుకుని వస్తే పర్ కేజీ తక్కువలో తక్కువలో తీసుకున్నా గిట 30 to 35 rupees ఉంది sir
Okay, 30 to 35 per KG.
per KG. Around నా కాస్ట్ 2500 రూపీస్ పడుతుంది సార్.
చాలా కాస్ట్ అవుతుంది.
2500 రూపీస్ కాస్ట్ దానికి పెట్టి, లేబర్కి పెట్టి, మళ్ళీ ఎలక్ట్రిసిటీకి పెట్టి, నేను రాను పోను ఖర్చులు పెట్టుకున్న యావరేజ్ గా పర్ డే 3500 రూపీస్ నాకు మెయింటెనెన్స్ కాస్ట్.
అవును, మెయింటెనెన్స్ కాస్ట్ అవుతుంది.
మళ్ళీ చిక్కు కాస్ట్ కాదు,
అవును అవును, ఫుడ్ దీనికి సప్లిమెంట్.
ఓన్లీ ఫుడ్. అంత కాస్ట్లీని పెట్టి దీంట్లో మొటాలిటీ వచ్చి ఇంకేదైనా సో అండ్ సో ప్రాబ్లం వచ్చింది అనుకోండి, నా పరిస్థితి ఏంది?
మొత్తం నష్టపోతారుగా, నష్టపోతారు.
జీరో.
ప్లస్ అది హెల్తీగా వచ్చినా ఫీడ్ కాస్ట్కి ఎక్కువ అయిపోతుంది.
దాని మీద ఫీడ్ కాస్ట్ వెళ్తే అయిపోతుంది, మనకు దాని మీద ఇంట్రెస్ట్ రాదు, పెట్టిన బ్యాచ్లన్నీ తీసేయాల్సింది.
ఓకే ఓకే,
ఇప్పుడు అవుతున్న ప్రాబ్లమ్స్, రైతుల సఫర్ అవుతున్న ప్రాబ్లం అదే అన్నమాట. చిక్కును కొనడం గొప్ప కాదు, కొనడం ఈజీయే.
కొనడం ఈజీ. అవును, చిక్కు వస్తుంది అంటారు.
35 రూపాయలు పెడితే చిక్కు వస్తుంది, కొంటావు. కానీ నువ్వు 4 నెలలు దానికి ఫీడ్ ఇవ్వాలి.
అవును, 4,000.
నువ్వు చిక్కు ఎంత కొడుతున్నావో అంతకు 4 ఇంతలు దానికి ఫీడ్ ఇవ్వాలి.
అవును అవును,
35 ఇంటూ 4 నువ్వు అది ఇవ్వగలగాలి. ఎప్పుడు ఇస్తావు, ఎట్లు ఇస్తావు అని అడిగిండు నన్ను ఫస్ట్ క్వశ్చన్.
అట్లీస్ట్ కమర్షియల్గా నీకు ఎట్లా వైబిలిటీ అవుతుంది.
అంటే దాని మీద నేను కొన్ని ఫార్మ్స్ తిరిగినా ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంప్లిమెంటేషన్ చేస్తారు, కాస్ట్ ఎఫిషియన్సీ అన్ని కలుపుకొని నేను దాన్ని కాస్ట్ ఎఫిషియన్సీ ఎట్లా చేయాలనేది కాన్సెప్ట్ తోటి కంప్లీట్ టు కంప్లీట్ కాస్ట్ ఎఫిషియన్సీకి వచ్చిన.
అవును.
అది ఎట్లా చేయాలనే దాంతో నేను పర్చేజ్ చేస్తున్నది ఇప్పుడు అంటే మక్క పిండి, తౌడు మాత్రం.
తౌడు
అవి పర్ డే నేను అరౌండ్ 30 kgs ఇస్తున్నాను.
ఇది 1000 కోళ్ళ కాస్ట్
30 kgs అంటే నేను ఓన్గా నా దగ్గరనే తయారవుతున్నాయి కాబట్టి ఓ 800 రూపీస్ అవి పర్చేజ్ కాస్ట్ అవుతుంది.
కాస్ట్. ఓకే,
మిగతా నా దగ్గరనే పండుతుంది.
కూరగాయలు ఇవంతా ఇప్పుడు చెప్తున్నా మీకు సార్.
కూరగాయలు నా దగ్గరనే పండుతుంది, అజోలా నా దగ్గరనే పండుతుంది, తయారవుతుంది, ఆకుకూరలు నా దగ్గరనే పండుతున్నాయి, బిఎస్ఎఫ్ నేనే తయారు చేసుకుంటా.
ఇందాక బిఎస్ఎఫ్ కూడా చూశాను సార్, పురుగులు.
అవును సార్, అవును.
అది అది
బిఎస్ఎఫ్ ఎందుకు ఇవ్వాలని అంటే దాంట్లో హై ప్రోటీన్ అండ్ ఫ్యాట్ ఉంటుంది సార్.
బిఎస్ఎఫ్
నేను దీన్ని న్యాచురల్ కమ్ ఆర్గానిక్ గా పెంచాలనుకున్నా, కాన్సెప్టే అది.
natural cum organic.
అవును, అంటే స్వతహాగా మన దేశీవాలి కోడికి తత్వం ఏంది, వేటాడే తత్వం,
Okay. పాత వేటాడి పురుగులు అవి ఇవి
ప్లస్ బయట పెండ మీద ఉన్న పురుగులు తినేది
అవును అవును, న్యాచురల్ గా.
న్యాచురల్ గా.
అవును
ఆ క్లైమేట్ ని నేను క్రియేట్ చేయాలి కాబట్టి ఆ వేటాడే తత్వం రావాలి.
అవును అవును అవును
ఇప్పుడు నేను ఏదైనా ఫీడ్ వేసినా గిట్ట మీరు చూడొచ్చు, టైం ఇచ్చి గ్యాప్ ఇచ్చి వేస్తాం.
అవును, వేస్తున్నారు. అవును
ఎందుకంటే దానికి దాని బాడీ తిరగాలి, వేటాడాలి.
అవును అవును, వేటాలి అది ఒకేసారి వేస్తే సోమరి అయిపోతాయి.
ఒకేసారి అంత ఫీడ్ తీసుకొచ్చి ముందర పెట్టినాం అనుకోండి సార్, బైలర్ కోడిని పెంచడం ఇది పెంచడం సేమ్ అవుతుంది.
అవును అవును అవును.
మనం ఆ కాన్సెప్ట్ లేదు.
లైక్ మీరు దేశవాళ కోళ్ళు ఎలాగైతే బయటికి వెళ్ళి వేటాడి పురుగులను కూరగాయలు తింటాయో ఆ అట్మాస్ఫియర్ ఇక్కడ క్రియేట్ చేశారు.
వేటాడి ఇది గిట నా బ్యాచ్ ఆల్రెడీ చూసిరు కదా సార్, పెద్ద కోళ్ళు అవి ఆల్రెడీ బయట తిరుగుతున్నాయి, బయట తిరిగే తింటాయి.
అవును, తింటాయి.
కానీ ఇవేంటంటే వీటికి ఇంకా స్టేజ్ రాలేదు సార్.
రాలేదు.
ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు గద్దలు ఉంటాయి, నెక్స్ట్ కాకులు ఉంటాయి, అవి దీని మీద అటాక్ చేస్తాయి అన్నమాట.
ఓకే ఓకే, వాటి నుంచి
కాబట్టి దీనికి కొంచెం ఇవి దాన్ని రివర్స్ అటాక్ చేసే స్టెబిలిటీ రావాలి, దీనికి తత్వం రావాలి.
షెడ్లోనే రావాలి. అవును, బైక్ సార్ మామూలుగా దీని డే షెడ్యూల్ ప్రకారం ఉదయం లేచినప్పటి నుంచి తిరిగి మీరు లైట్ ఆఫ్ అంటే పడుకుండే వరకు ఎన్నిసార్లు ఫీడింగ్ ఇస్తారు సార్ వీటికి?
అప్పుడు దీన్ని బయటకు వచ్చేస్తాం. అవును సార్, అవును అవును సార్. మేమా సార్ అరౌండ్ ఎవ్రీ 2 అవర్స్కి ఒకసారి 8 o'clock నుంచి స్టార్ట్ చేస్తాం సార్.
ఉదయం.
ఉదయం 8 o'clock ఒకటి ఇస్తాం, తర్వాత 10కి ఒకటి ఇస్తాం, 12కి ఒకటి ఇస్తాం, తర్వాత 2కి ఒకటి ఇస్తాం, 4కి ఒకటి ఇస్తాం.
Okay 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 ఓకే.
ఇది లాస్ట్ సార్.
లాస్ట్ 8 నుంచి 4 వరకు లాస్ట్, ఎవ్రీ 2 అవర్స్కి.
మార్నింగ్ వచ్చేసి మక్క తౌడు పరం, మన మాకు రైస్ పరం ఉంటుంది కదా, అవి మిక్స్ చేసిన కంటెంట్ ఉంటుంది, అది మార్నింగ్ 15 kgs ఇస్తాం సార్.
అవును, పరమ. Okay okay sir.
Next ఏదన్నా ఒకటి vegetable, Leaf vegetable ఒక 10 kgs ఇస్తాం.
Leaf. ఓకే.
ఇంకొక 10 kgs వచ్చేసి వెజిటేబుల్ ఇస్తాం సార్, కూరగాయలు ఇస్తాం.
కూరగాయలు, టమోటా,
దాని తర్వాత ఒక అజోలా ఇస్తాం,
జోలు మీరు ఇందాక చూపించారు, బిఎస్ఎఫ్ పురుగులు ఫ్లై.
తర్వాత బిఎస్ఎఫ్ ఇస్తాం, దాని తర్వాత లాస్ట్ వడ్లు, మా మొలకొచ్చిన వడ్లు ఉంటాయి సార్, మా పొలంలోనే పండిన మొలక వడ్లు ఉంటాయి. దాన్ని 2 days నానబెడతాం. నానబెట్టిన తర్వాత మొలకొస్తాయి సార్.
అవును.
మొలకొచ్చిన వడ్లనే మేము కంటెంట్గా ఇస్తాం.
ఓవరాల్గా 8 to 4 ప్రతి 2 గంటలకు ఫుడ్ కూడా మారుస్తున్నారు మీరు. ఒకసారి
కంటిన్యూషన్ ఉండదు. మళ్ళీ డెడ్ ఎండ్ మాత్రం సేమ్ తౌడు మక్క కలిసింది లాస్ట్కి ఇస్తాం మనం, ఫస్ట్కి లాస్ట్, మిగతా మిడిల్ అంతా వెరైటీ వెరైటీ.
ఫస్ట్కి లాస్ట్కు. సార్ ఇప్పుడు మీరు 4 months తర్వాత వీటిని మార్కెట్కు చేస్తారు. మీరంటే ఎగ్ చేస్తారు మామూలుగా ఎక్కువ 4 months తర్వాత బ్యాచ్ ఎంత వెయిట్ వస్తుంది సార్ ఇది?
అవును సార్. అదే సార్, ఇప్పుడు మామూలుగా బయట ఇచ్చిన ఫీడ్ తోటి కలుపుకుని ఫీడ్ ఇస్తే మనకు అరౌండ్ 4 months లా ఫీమేల్ అయితేనేమో 1.2 వరకు వస్తుంది సార్, 100 to 1.2.
1.2 kg
Male అయితే 1.5 to 1.8 వస్తుంది.
వస్తుంది.
నా దగ్గర ఒక 10-15 డేస్ తక్కువనే ఉంటుంది సార్, లేట్ ఉంటుంది.
లేట్ ఉంటుంది.
ఎందుకంటే మనం అన్ని న్యాచురల్గా ఇస్తున్నాము, తక్కువ మనం ఎప్పుడు దాని ముందర ఫీడ్ పెడతలేం సార్,
న్యాచురల్ ఫుడ్ ఇస్తున్నారు, ఏది కెమికల్ కల్తీ లేదు మీది,
ఎక్కువ ఫీడ్ ముందర పెట్టట్లేదు.
పెట్టట్లేదు,
దానికి ఏంది స్వతహాగా కొట్లాడి తినాలి
కొట్లాడి తిన్నట్టు. అవును, న్యాచురల్
కాబట్టి ఒకదానికి దొరుకుతుంది, ఒకదానికి దొరకదు.
దొరకదు.
దాంట్లో గిట్ట నా దగ్గర ఒకటి సైజు పెద్ద ఉంటుంది, ఒక సైజు చిన్న ఉంటుంది.
అవును అవును.
ఉండనియండి, ఒకటి లేట్ అవుతుండొచ్చు, ఒకటి ముందర అవుతుండొచ్చు, కానీ అవుట్పుట్ మాత్రం మంచిగా వస్తుంది సార్.
ఇప్పుడు 1000 కోళ్ళలో సార్ ఫీమేల్స్ మేల్ రేషియో ఉండాలా సార్ దాంట్లో డిఫరెన్స్?
అవును సార్, ఇప్పుడు నా లెక్క ప్రకారం అయితే 4 ఫీమేల్స్కి ఒక మేల్ ఉండాలి సార్.
4 ఫీమేల్స్ ఒక మేల్. ఓకే.
మామూలుగా అయితే 6కి గిట్ట ఒక మేల్ ఉండొచ్చు,
100కి 20 ఉండాలి మేల్, ఫీమేల్ 80 ఉండాలి.
100కి 20 ఉండాలి, 80 ఉండాలి సార్.
ఓకే ఓకే, ఆ పద్ధతిలో మీరు ఇచ్చేస్తున్నారు సార్.
అది అవును సార్.
మనకు మామూలుగా ఈ పౌల్ట్రీ రంగం, ఇది పౌల్ట్రీ రంగం సంబంధించింది.
అవును సార్.
మనకు మామూలుగా సలహాలు సూచనలు గవర్నమెంట్ నుంచి మామూలుగా అయితే డైరీ ఫామ్కి అయితే వెటర్నరీ ఉంది, వీటికి ఏమైనా సపరేట్ గా గవర్నమెంట్ నుంచి సలహాలు సూచనలు వస్తాయి సార్?
అవును సార్. ఉన్నాయి సార్, కానీ కరెక్ట్ చెప్పాలంటే రైతు దగ్గరికి వచ్చే ఇచ్చే ఇన్ఫర్మేషన్ అయితే లేదు సార్.
లేదు,
ఇంకా మనది మనమే నేర్చుకోవాలి, step by step, step by step, step.
నేర్చుకోవాలి. Okay,
నేను గిట దీనికి టైం 1 year కేటాయిస్తే నాకు ఈ రిజల్ట్ వచ్చింది సార్.
1 year.
1 year న్యాచురల్గా ఎట్లా ఇవ్వాలనేది ఒకటి, స్టాప్ సిఆర్డి ఒకటి, ఇవన్నీ ఒకటి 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 ఒక్కొక్కటి తెలుస్తున్నాయి సార్.
Okay ఓకే, తెలుస్తుంది
ఇంకా నెక్స్ట్ ఫర్దర్ గా దీన్ని ఇంకా మంచిగా తీసుకోపోవచ్చు అనేది నా ఆలోచన సార్.
సార్. ఫీమేల్ ఎంత ఏజ్ అప్పటి నుంచి ఎగ్ స్టార్ట్ అవుతుంది సార్?
6 months నుంచి స్టార్ట్ అవుతుంది సార్.
ఫీమేల్ ఏజ్ 6 months
6 months నుంచి, కొన్ని 5 months నుంచి గిట్ట ఇస్తాయి.
ఇస్తాయి.
6 months నుంచి మనకు ఎగ్ స్టార్ట్ అవుతుంది సార్.
ఎప్పటి వరకు ఇస్తుంది పడుతుంది సార్ ఎగ్స్?
ఒక 1 year ఇస్తాయి సార్.
1 year ఇస్తుంది.
నా కాన్సెప్ట్ అదే సార్. ఇప్పుడు దీన్ని మీట్ పర్పస్ అమ్మినాం అనుకోండి సార్, 450 రూపీస్ లెక్క సేల్ చేయొచ్చు
ఓ కిలో.
కిలో. 350 నుంచి 450 మార్కెట్. మనం ఆర్గానిక్ పెంచుతున్నాం కాబట్టి మనం స్టిఫ్ గా కూర్చొని దాన్ని రేటు మనం ఖచ్చితంగా అడగవచ్చు.
అవునవును, అడగచ్చు.
కానీ నా ఆలోచన ఏంటంటే ఇదే బర్డ్ ని 1 year మనం ఎగ్ ప్రొడక్షన్ తీసుకుని మనం ఎగ్గు సేల్ చేసుకున్నా ఎట్ the end మళ్ళీ అమ్ముకున్నా గిట దాని మీట్ వాల్యూ ఉంటుంది
ఇది 1 year after egg stop అయింది తర్వాత.
అంతే కదా సార్.
అవునవును, నో ప్రాబ్లం మనకు ఆల్రెడీ.
అంటే 100 రూపాయలు తక్కువ ఉండొచ్చు, తక్కువ ఉన్నా గిట ఎట్ the end అయితే మనకైతే రిజల్ట్ ఉంటుంది కదా సార్.
అవునవును,
సేల్ బర్డ్ సేల్ అయితే బర్డ్ సేల్ అవుతుంది, మిడిల్ అయితే దాని 1 year అయితే మనం ఫీడ్ ఇస్తుంటే ఎగ్ అయితే వస్తుంది అవుట్పుట్, చాలు కదా సార్ మనకి.
సేల్ అవుతుంది. అవునవును సార్. అంటే మీరు ప్రాక్టికల్ గా చాలా ప్రయోగాలు చేసి దీని మార్కెటింగ్
అవును సార్. అంటే నేను ఇంత ఆర్గానిక్ గా ఇంత వెరైటీగా ఇవ్వడానికి నాకు అవుట్పుట్ ఎగ్గే కావాలి సార్.
ఎగ్గు కావాలి. ఓకే ఓకే సార్,
నేను పిల్లలకు ఇయ్యాలనేది నా కాన్సెప్ట్ సార్. పిల్లలకు ప్రెగ్నెంట్ లేడీస్ కి ఎగ్ ఇయ్యాలి.
ఇవ్వాలనేది ప్రోటీన్ ఫుడ్ అందించాలి.
ఎందుకంటే సార్ మార్కెట్ లో ఎన్నో చూస్తున్నాం, పిల్లలకు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. మనకు లిటరల్ చెప్పాలంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మెడిసిన్స్ కి డాక్టర్స్ కి పెట్టడమే సరిపోయింది సార్ పిల్లల విషయంలో మాత్రం.
అవును సార్. అవును అవును.
అది నా ఎగ్ ద్వారా ఒక 20 ఫ్యామిలీస్లలో అయినా సరే ఒక్క మెడిసిన్ తగ్గినా చాలు సార్, ఒక డాక్టర్ కన్సల్టెన్సీ తగ్గితే చాలు
ఇలాంటి వాడు తగ్గింది సార్. లేదు సార్, మీరు చాలా ఉన్నతమైన ఆలోచనలు, మీ ఉన్నతమైన ఆలోచనలు ప్లస్ దీంట్లో కూడా ఇక్కడ మామూలుగా అయితే ఎవరు చూడరు ఎలా పెంచుతున్నారు కానీ మీరు మనసాక్షి మీరు సమాధానం చెప్పుకోవాలి కాబట్టి
సార్. మెయిన్ సార్ నా కాన్సెప్ట్ అది సార్, నా మనసాక్షి సార్.
ఒరిజినల్ గా పెంచుతున్నారు.
ఒరిజినల్ గా ఏడా కాంప్రమైజ్ అనేది లేదు సార్.
అవును సార్. సార్ చూస్తున్నారుగా విజయ్ కుమార్ గారు సక్సెస్ స్టోరీ. తను ఒరిజినల్ గా తను నమ్ముకున్న సిద్ధాంతం ప్రకారం కల్టివేషన్ కానీ కోళ్ళ ఫార్మింగ్ కానీ చాలా ప్రజలకు ఆరోగ్యవంతమైన మాంసం కానీ గుడ్లు అందించాలని తన ఆశయము, ప్లస్ ఇతరులకి ఆదర్శంగా నిలవాలని తను చాలా అంత కష్టపడి యువతకు ఆదర్శంగా నిలుస్తున్నారు. దాంతోపాటు మనకు ఈ కోళ్ళ గురించి ఎంత సమాచారం అంటే మీరు ఎవరైనా స్టార్ట్ చేసుకోవాలంటే సార్ ఈ వీడియో ఇంటర్వ్యూ చూస్తే మీరు స్టార్ట్ చేసుకొని ఎండ్ వరకు సార్ వివరించారు. తప్పకుండా విజయ్ కుమార్ గారి సలహాలు పాటించి మంచి లాభదాయకరమైన కోళ్ళ బిజినెస్ చేయాలని కోరుకుంటున్నాము. నమస్తే సార్. నమస్తే సార్. నమస్తే. Thank you.